నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల మీద, అక్కడ ఉన్నటువంటి రాజకీయాల మీద పెద్ద ఎత్తున అందరి దృష్టి ఉన్నటువంటి క్రమంలో ఇవాళ తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంది. మరి ఇక ఆంధ్రాలో పరిస్థితి ఏ విధంగా ఉంది, అక్కడ ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, ఏ పార్టీ నెగ్గబోతుంది? ఎందుకంటే ఇప్పటికే వైఎస్ఆర్ సిపి అధ్యక్షుడిగా ఉన్నటువంటి వైఎస్ జగన్ గత ఎన్నికల్లో పెద్ద ఎత్తున మెజార్టీ సీట్లు సంపాదించారు. మరోవైపు ఈసారి కూడా why not 175 అనే నినాదంతో పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు చేసుకుంటూ ప్రజల్లో ఉన్నటువంటి యాంటీ ఇంకంబెన్సీని ముందే గ్రహించినటువంటి జగన్ పెద్ద ఎత్తున మార్పులు చేస్తూ ముందుకెళ్తారు. మరి ఆ మార్పులు చేర్పులు మరి సత్ఫలితాలను ఇస్తాయా లేకుంటే నట్టేట ముంచుతాయనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది ఎన్నికల నాటికి. అయితే ఈ క్రమంలో ఇప్పటికే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కొంత ఆ టీడీపీ ఉంటేనే బాగుండు అనే నినాదం ప్రజల్లో చాలా బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో మరి టీడీపీ జనసేన కలిసి ఇప్పటికే పొత్తు చిగురించినటువంటి క్రమంలో సీట్ల పంపకం జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు వాళ్ళిద్దరు కనుక పోటీ చేస్తే మరోవైపు మధ్యలో బీజేపీ కూడా ఖచ్చితంగా జనసేన టీడీపీ మధ్యలో బీజేపీ కూడా ఊగిసలాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్తారా లేదా అనే చర్చ కూడా జరుగుతుంది. ఎన్నికల్లో ఈ తెలంగాణ అయిపోయిన తర్వాత ఆంధ్ర రాజకీయాలపైన కొంత ఉత్కంఠ, ఆసక్తి నెలకొన్నటువంటి నేపథ్యం. సో ఇక అక్కడ ఉన్నటువంటి ప్రజలు అంటే ఇప్పటికే అభివృద్ధి కుంటుపడింది, కేవలం సంక్షేమ పథకాల మీదే జగన్ సర్కార్ ముందుకు కదులుతున్నటువంటి క్రమంలో కేవలం బటన్ నొక్కే విధానాన్ని నమ్ముకున్నటువంటి జగన్ మరి ఖచ్చితంగా ఆ బటన్ నొక్కే విధానం, మరోవైపు సంక్షేమాలు, ప్రజలకు అందిస్తున్నటువంటి సంక్షేమాలు ఓట్ల రూపంలో రాలుస్తాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున అంగన్వాడీలు కానీ, వాలంటీర్లు కానీ, అనేక ప్రభుత్వ ఉద్యోగులు కానీ చాలామంది ఇవాళ జగన్ సర్కార్కు వ్యతిరేకంగా ఉన్నటువంటి క్రమంలో ఇప్పటికే ఉద్యోగులు కూడా చాలా వరకు జీతాలు టైంకి రావట్లేదు అనే ఒక ఆలోచన చాలామంది నుంచి వినిపిస్తున్నటువంటి వాదన కనిపిస్తుంది. ఈ క్రమంలో మరి జగన్ గతంలో సాధించినటువంటి సీట్లు సాధించే అవకాశం ఉందా, లేదంటే ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది? మరోవైపు తెలుగుదేశం పార్టీలో కూడా ప్రతిపక్షంగా ఉన్నటువంటి క్రమంలో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అని చాలా మంది నమ్ముతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే అనేక మంది విశ్లేషకులు కొంత జగన్ సర్కార్ కాదు ఈసారి ఖచ్చితంగా ప్రజల్లో మార్పు కోరుకుంటున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుందనే ప్రచారం ఆంధ్ర రాజకీయాల్లో జోరుగా సాగుతుంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున ఆ అభ్యర్థులకు సంబంధించినటువంటి టికెట్లకు కూడా పెద్ద ఎత్తున ఇవాళ టీడీపీలో పోటీ నెలకొంది. మరోవైపు ఖచ్చితంగా జనసేన టీడీపీలో కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. సీట్ల పంపకం, ఏ ఏ సీట్లు ఎవరెవరికి పోతాయన్న పంపకం మీద క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు వైసీపీలో జరుగుతున్నటువంటి గందరగోళ పరిస్థితుల నేపథ్యంలో పెద్ద ఎత్తున మార్పుల దృష్ట్యా చాలా మంది నేతలు వైసీపీని వీడుతున్నారు. మరోవైపు గతంలో నుంచి కూడా వైసీపీలో ఉన్నా కూడా మాకు ప్రయోజనం లేదు, పెద్ద ఎత్తున అధిష్టానం మమ్మల్ని గుర్తించలేదు అనేది బహిరంగంగానే నేతలు బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది నేతలు ఇవాళ అనంతపురం కానీ, ఒంగోలు కానీ, రాయలసీమ కానీ, లేకుంటే ఆంధ్ర కానీ, ఉత్తరాంధ్ర కానీ, ఇలా ప్రతి ప్రాంతంలో కూడా చాలా మంది నాయకులకు స్థాన భ్రంశం కలుగుతున్నటువంటి నేపథ్యం, స్థాన చలనం జరుగుతున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. సో ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏపీ రాజకీయాల్లో మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏ పార్టీకి అండగా ఉండబోతున్నారు, ఎవరికి గెలిపించబోతున్నారు అనేది ఇవాళ ఖచ్చితంగా ఆంధ్ర ప్రజల మూడ్ ఏ విధంగా ఉందని తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. చాణక్య స్ట్రాటజీస్ గత కొంతకాలంగా కర్ణాటక ఎన్నికలైనా తెలంగాణ ఎన్నికలైనా కూడా యాక్యురేట్ రిపోర్ట్స్ తోటి ఖచ్చితంగా ముందుకు దూసుకెళ్తున్నటువంటి సంస్థ చాణక్య స్ట్రాటజీస్. ఈ క్రమంలోనే మరి ఆంధ్ర రాజకీయాల్లో గత కొంతకాలంగా చాణక్య స్ట్రాటజీస్ పెద్ద ఎత్తున ప్రజల్లో తిరిగి అనేక వర్గాల ప్రజల నుంచి కొంత శాంపుల్స్ సేకరించి మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి ఏ పార్టీకి ఓటు వేయబోతున్నారు, ఎవరు గెలవబోతున్నారు అనే అంశం మీద ప్రీపోల్ సర్వే రిలీజ్ చేసింది. ప్రస్తుతం మన ముందు చాణక్య స్ట్రాటజీస్ రిలీజ్ చేసినటువంటి ప్రీపోల్ సర్వే మన ముందుంది. సో ప్రస్తుతం ఆంధ్ర పబ్లిక్ మూడ్ ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. సో ప్రస్తుతం చాణక్య స్ట్రాటజీస్ సర్వే సంస్థ గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలించి నిర్వహించి ప్రజలకు రిలీజ్ చేసినటువంటి సర్వే రిపోర్ట్ ఇది. ప్రస్తుతం మన చేతిలో ఉంది సర్వే రిపోర్ట్. సో ఇక శ్రీకాకుళం జిల్లా అంటే మొత్తం 13 ఉమ్మడి జిల్లాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. ఆ 13 జిల్లాల్లో 175 అసెంబ్లీ స్థానాలకు గాను ఏ ఏ రీజన్స్లో, ఏ ఏ జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఏ ఏ పార్టీకి ఎన్ని గెలవబోతా ఉన్నాయి సీట్ల అంచనా ఒకసారి చూస్తే ఇక్కడ శ్రీకాకుళం జిల్లాలో మొత్తం 10 అసెంబ్లీ స్థానాలకు గాను టీడీపీ జనసేన కూటమి 8 గెలవబోతా ఉంది, వైఎస్ఆర్సీపీ 2 గెలవబోతా ఉంది. ఇక విజయనగరం విషయం తీసుకుంటే 9 అసెంబ్లీ స్థానాలకు గాను టీడీపీ జనసేన కూటమి 4, వైఎస్ఆర్సీపీ 4, కీన్ కంటెస్టెంట్ అంటే టైట్ ఫైట్ ఉన్నటువంటి స్థానంగా 1 అని చెప్తూ ఉన్నారు. సో ఇక విశాఖపట్నం జిల్లా విషయం తీసుకుంటే మొత్తం 15 నియోజకవర్గాలు ఉన్నాయి అక్కడ. సో అక్కడ టీడీపీ జనసేన కూటమి 11, వైఎస్ఆర్సీపీ 2, అలాగే కీన్ కంటెస్టెంట్ 2. ఇక వెస్ట్ గోదావరి విషయం తీసుకుంటే టోటల్ సీట్స్ 15 ఉండగా జనసేన టీడీపీ 12, వైఎస్ఆర్సీపీ 2, కీన్ కంటెస్టెంట్ 1. ఈస్ట్ గోదావరి విషయం తీసుకుంటే అతిపెద్ద జిల్లాగా ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది ఈస్ట్ గోదావరి. అక్కడ 19 స్థానాలు ఉంటే మొత్తం స్థానాలు జనసేన టీడీపీ అక్కడ దాదాపుగా క్లీన్ స్వీప్ అని చెప్పుకోవాలి, 16 స్థానాలు గెలవబోతోందంటూ కూడా ఇచ్చారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ 2, కీన్ కంటెస్టెంట్ 1. సో ఇక కృష్ణా జిల్లా విషయం తీసుకుంటే 16 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 12 టీడీపీ జనసేన గెలవబోతా ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ 2, కీన్ కంటెస్టెంట్ 2. సో ఇక గుంటూరు జిల్లా విషయం తీసుకుంటే 17 మొత్తం అసెంబ్లీ స్థానాలకు గాను 12 టీడీపీ జనసేన, 3 వైఎస్ఆర్సీపీ, 2 కీన్ కంటెస్టెంట్. మరోవైపు ప్రకాశం జిల్లా విషయం తీసుకుంటే మొత్తం స్థానాలు 12 గాను టీడీపీ జనసేన 8, వైఎస్ఆర్సీపీ 3, కీన్ కంటెస్టెంట్ 1. ఇక నెల్లూరు విషయం తీసుకుంటే టోటల్ 10 స్థానాలు ఉండగా టీడీపీ జనసేన 6, వైఎస్ఆర్సీపీ 3, కీన్ కంటెస్టెంట్ 1. ఇక కడప విషయం తీసుకుంటే మొత్తం స్థానాలు 10 ఉంటే అందులో టీడీపీ జనసేన 4, వైఎస్ఆర్సీపీ 4, కీన్ కంటెస్టెంట్ 2. ఇక కర్నూలు విషయం తీసుకుంటే మొత్తం స్థానాలు 14 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 5 టీడీపీ జనసేన, 7 వైఎస్ఆర్సీపీ, 2 కీన్ కంటెస్ట్ గా చెప్తూ ఉన్నారు. ఇక అనంతపురం జిల్లా విషయం తీసుకుంటే 14 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 10 టీడీపీ జనసేన గెలవబోతా ఉన్నాయి, 3 వైఎస్ఆర్సీపీ, కీన్ కంటెస్టెంట్ 1గా చెప్తూ ఉన్నారు. ఇక చిత్తూరు జిల్లా విషయం తీసుకుంటే 14 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 7 టీడీపీ జనసేన, వైఎస్ఆర్సీపీ 5, 2 కీన్ కంటెస్టెంట్స్. సో మొత్తం 175 నియోజకవర్గాలకు గాను మొత్తం టీడీపీ జనసేన కూటమి 115 అసెంబ్లీ స్థానాలు గెలవబోతా ఉన్నాయంటూ కూడా మెజార్టీ స్థానాలు టీడీపీ జనసేన గెలవబోతా ఉన్నాయి. ఈ Survey Report ప్రకారం ఇప్పుడున్నటువంటి పబ్లిక్ మూడ్ ప్రకారం ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు దిశగా అడుగులు పడబోతా ఉన్నాయి. మరోవైపు జగన్ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి కేవలం 42 స్థానాలకే పరిమితం కాబోతా ఉన్నాయి. సో 2019 ఎన్నికల్లో ఏదైతే సీన్ జరిగిందంటే టీడీపీకి 23 స్థానాలు, వైఎస్ఆర్సీపీకి పెద్ద ఎత్తున 150 పైగా వచ్చినటువంటి స్థానాలు చూసుకుంటే ఆ సీన్ ఇవాళ రివర్స్ అయిపోతా ఉంది. కేవలం 42 స్థానాలకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి. టీడీపీ జనసేన 115 స్థానాలు కైవసం చేసుకోబోతుంది. మరోవైపు ఇక్కడ కీన్ కంటెస్టెంట్ 18 స్థానాలు ఉన్నాయి. మరి ఆ కీన్ కంటెస్ట్లో ఆ 18 స్థానాలు ఎవరి ఖాతాలో పోతాయని కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ 18లో కనుక మెజారిటీ స్థానాలు కొన్ని కైవసం చేసుకోగలిగితే వైఎస్ఆర్సీపీ కొంత పెరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు 115 పైన కొంత టీడీపీ జనసేన కూడా ఈ కీన్ కంటెస్టెంట్లో కొంచెం గట్టిగా పోరాడి గెలవగలిగితే ఇక్కడి నుంచి కనీసం 10 స్థానాలు వచ్చినా కూడా 125 స్థానాల వరకు కూడా ఖచ్చితంగా టీడీపీ జనసేన అలయన్స్ తో ఖచ్చితంగా ఏపీలో ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగానే అడుగులు పడుతున్నాయి. సో మొత్తం మీద టీడీపీకి 115 నుంచి 128 వరకు ఇచ్చారు. అంటే కీన్ కంటెస్టెంట్ కలుపుకొని దాదాపుగా ఛాన్స్ ఉన్నటువంటి రేంజ్ చూసుకుంటే కనుక తెలుగుదేశం పార్టీకి 115 నుంచి 128గా చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీకి 42 నుంచి 55గా చెప్తున్నారు, అదర్స్ 4 నుంచి 7గా చెప్తున్నారు. అంటే అదర్స్ విషయం తీసుకుంటే కాంగ్రెస్ కానీ లేకుంటే ఇతరత్ర ఏదన్నా పార్టీలు కూడా కొంత గెలిచే అవకాశాలు ఉండొచ్చు. ఈ క్రమంలో అంటే బీజేపీ అంత పూర్తి స్థాయిలో లేకపోయినప్పుడు కూడా కొంత 1-2 స్థానాలు ఏమైనా గెలిచే అవకాశం ఉందేమో తెలియదు. ప్రస్తుతానికైతే మాత్రం అదర్స్లో 4 to 7గా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక అదే విషయం పార్టీ ఓట్ షేర్ విషయం తీసుకుంటే 2019కి 2023కి ఓట్ షేర్ ఏ విధంగా ఉందని తీసుకుంటే టీడీపీ విషయం తీసుకుంటే టీడీపీ ఓట్ షేర్ గతంలో 38%గా ఓట్ షేర్ ఉండింది, కాస్త అది ఇవాళ 43%కి పెరుగుతోంది. మరోవైపు వైసీపీకి గతంలో 50% 2019 ఎన్నికల నాటికి వచ్చినటువంటి నేపథ్యంలో అది కాస్త ఇవాళ 41%కి పడిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక జనసేన గత ఎన్నికల్లో 6% ఉన్నటువంటి ఓట్ షేర్ కాస్త ఇవాళ 10%కి పెరిగింది. మరోవైపు అదర్స్ విషయం తీసుకుంటే 5 నుంచి 6%కి గత ఎన్నికలకి ఇప్పటికి పెరిగినటువంటి పరిస్థితి. సో ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు టీడీపీ గ్రాఫ్ 39 నుంచి 43కు, అలాగే జనసేన గ్రాఫ్ 6 నుంచి 10కి పెరగ్గా జనసేన మరి ఇక టీడీపీ కూటమి అంటే జనసేన టీడీపీ కూటమి 53 పైచిలకు గ్రాఫ్ను రాబోయే ఎన్నికల్లో తన సొంతం చేసుకోబోతుందని కూడా సర్వేలో తెలుస్తోంది. ఇక వైసీపీ పార్టీ గ్రాఫ్ 50 నుంచి 41కి తగ్గగా మరికొంత తగ్గే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అయితే ప్రాంతాల వారీగా వైసీపీకి కంచుకోట అయినటువంటి రాయలసీమలో ఉన్న 52 నియోజకవర్గాలకు కానీ 22 నియోజకవర్గాలు టీడీపీకి, 19 నియోజకవర్గాలు వైసీపీకి, మరో 7 నియోజకవర్గాలు హోరాహోరీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. దీనివల్ల రాయలసీమలో టీడీపీ అనుకూల పవనాలు వీస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఇక కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 45 నియోజకవర్గాల్లో 32 టీడీపీకి, 8 వైసీపీకి, 5 టైట్ ఫైట్ లో ఉన్నట్లు తెలుస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి 34 నియోజకవర్గాల్లో 28 టీడీపీకి, 4 వైసీపీకి, 2 టైట్ ఫైట్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే 34 నియోజకవర్గాల్లో టీడీపీకి 23, వైసీపీకి 8, మరో 3 టైట్ ఫైట్ లో ఉన్నట్లుగా తెలుస్తోంది. సో ఇక సర్వేలో కేంద్రీకరించినటువంటి ప్రధాన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ అంశాలు ఇవాళ ప్రజల్లోకి వీళ్ళు అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి, ఏ అంశాల మీద ఫోకస్ చేశారు ఈ సర్వే ద్వారా అంటూ కూడా క్లియర్గా ఆ అంశాలన్నీ కూడా ఇచ్చారు.
ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గెలుపు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై ప్రభావం చూపుతుందా చూపదా అనే ఒక అంశం అయితే, వైసీపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నవరత్నాల ప్రభావం ఎంత మేరకు ఎన్నికల్లో ఉండబోతా ఉంది. సో ఇక జీరో అభివృద్ధి, సంక్షేమ పథకాలు సామాన్యులపై ప్రభావం ఏ విధంగా ఉంది. సో ఇక గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి మధ్య తేడా అంటే ప్రజల అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి. సో గత ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా, రెండు ప్రభుత్వాల మధ్య తేడా ఏ విధంగా ఉందని తెలుసుకునే ప్రయత్నం చేశారు. సో ఇక చంద్రబాబు అరెస్టు తదుపరి పరిణామాల మీద కూడా ఆ ఎఫెక్ట్ ఎన్నికల మీద ఎంత మేర ఉంటుందని కూడా తెలుసుకునే ప్రయత్నం చేశారు. సో ఇక గత కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎట్లా ఉంది. సో ఇక వివిధ సామాజిక వర్గాలు రాజకీయ పార్టీల ప్రభావం ఏ విధంగా ఉంది, టీడీపీ జనసేన కూటమి ఏర్పాటు ఎంత మేర ఎన్నికల్లో లాభసాయిగా ఉండే అవకాశం ఉంది. మరోవైపు గ్రామస్థాయి నాయకత్వంపై ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీల చర్యలు, మరోవైపు సామాన్య ప్రజలపై పెరిగినటువంటి ధరల భారం, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేరినాయి, మరి ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రభుత్వానికి సహకరిస్తారా లేదా అని తెలుసుకునే ప్రయత్నం కూడా ప్రభుత్వ ఉద్యోగ వర్గాల నుంచి కూడా తెలుసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇక తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలుపు తర్వాత ఏపీలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుందనే మాట బలంగా వినిపిస్తోంది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో గ్రామీణ ప్రాంతాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ మెజార్టీ సీట్లు దక్కించుకుంది. ఇక నగర ప్రాంతాల్లో మాత్రం రెండో స్థానానికి పరిమితమైంది. హైదరాబాద్ మహానగర పరిధిలో కాంగ్రెస్ పార్టీ గెలవలేక ఓటమి పాలైంది. కానీ ఏపీలో మాత్రం పరిస్థితి ఇందుకు పూర్తిగా విరుద్ధంగా ఉంది. గ్రామాల్లో వైసీపీ బలంగా ఉన్నట్లు కనిపిస్తోంది. కానీ క్షేత్రస్థాయిలో ప్రస్తుత ప్రభుత్వం వల్ల ఏర్పడినటువంటి భయం వల్ల పట్టణ ప్రాంతాల్లో మాత్రమే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. గ్రామాల్లో వైసీపీకి బలంగా కనిపించినప్పటికీ ప్రధాన కారణం వైసీపీ ప్రభుత్వం అమలు చేసినటువంటి నవరత్నాల పథకాలు పట్టణ ప్రాంతాల్లో టీడీపీకి అనుకూలంగా ఉండేందుకు ప్రధాన కారణం. రాష్ట్రంలో జీరో అభివృద్ధితో పాటు ఆదాయ మార్గాలు తగ్గిపోవడం, ధరల పెరుగుదల ప్రధానమైనటువంటి అంశాలుగా చెప్పుకోవచ్చు. సో ఇక అధికారంలోకి రాకముందు దాదాపు అన్ని వర్గాల ప్రజలకు వైసీపీ అధినేత రకరకాల హామీలు ఇచ్చారు. అందులో ప్రధానమైనటువంటి నవరత్నాలు. ఈ పథకాలు అమలవుతున్నప్పటికీ వాటిలో కోతలు విధించడం పైన పట్టణ ప్రాంతాల్లో కాస్త వ్యతిరేకత వ్యక్తమవుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ పట్ల మహిళలు అనుకూలంగా ఉన్నారనేది ప్రస్తుత సర్వే ఫలితాల్లో వెల్లడవుతోంది. ఇందుకు ప్రధాన కారణం అమ్మఒడి 45 ఏళ్ళు నిండినటువంటి మహిళల ఖాతాల్లో రూపాయలు 18,000 నగదు జమ. ఈ రెండు పథకాల అమలు పట్ల మహిళల్లో సానుకూలంగా ఉన్నారు. అలాగే వృద్ధులు, దివ్యాంగులు పెన్షన్లు పంపిణీ కూడా వైసీపీకి అనుకూలంగా మారే అవకాశం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ పైన అభిమానం పెరుగుతున్నట్లు కనిపిస్తోంది. ప్రధానంగా ప్రతి నెల 1వ తేదీ నుంచి 5వ తేదీలో పింఛన్లు పంపిణీ చేయడం, అది కూడా నేరుగా ఇంటి దగ్గరికే వచ్చి ఇస్తుండడం పట్ల ఆయా వర్గాల్లో సానుకూలంగా ఉన్నాయి. ఇక గతంలో పెన్షన్ల కోసం వాళ్ళు పడినటువంటి కష్టాలను పోల్చుకుంటున్నారు కూడా. అయితే నవరత్నాల పథకాల అమలుపై గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సానుకూలత పట్టణాల్లో మాత్రం లేదు. రకరకాల కారణాలతో పథకాల్లో కోతలు పెడుతున్నారనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. అమ్మఒడి పథకంలో ప్రతి ఏటా 1000 రూపాయలు కోత పెట్టడాన్ని కూడా ప్రజలు తప్పుపడుతున్నారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉన్నారనేది కూడా వాస్తవం. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోగా ప్రతి నెల జీతం వస్తుందో రాదో అని కూడా తెలియని పరిస్థితి నెలకొంది. సరైన సమయానికి జీతం రావట్లేదని ఇప్పటికే ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పీఆర్సీ అమల్లో కూడా ఉపాధ్యాయులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఎన్నికల విధుల నుంచి తొలగించడం పట్ల ఆగ్రహంగా ఉన్నారు. ఇవన్నీ రాబోయే ఎన్నికల్లో వైసీపీకి వ్యతిరేక ప్రభావం చూపించే అంశాలుగా చెప్పుకోవచ్చు. వీటితో పాటు నిరుద్యోగులు, రోజువారీ కూలీలు కూడా వైసీపీ ప్రభుత్వంపై ఆగ్రహంతోనే ఉన్నారు. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ లేకపోవడం, డిఎస్సీని నిర్వహించకపోవడం వంటి నిరుద్యోగులు అడుగుతున్నటువంటి ప్రశ్నలు సర్వే ముందు ఇందులో పొందుపరిచినటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చిన తర్వాత విడతల వారీగా మద్య నిషేధం అమలు చేస్తామంటూ చెప్పినటువంటి జగన్ ఆ దిశగా కనీస చర్యలు చేపట్టలేదు. పైగా మద్యం ధరలను పెంచడం, దాంతో పాటుగా నాసిరకం లిక్కర్ అందుబాటులో ఉందనేది మందుబాబుల మాట. ఇవన్నీ ఎన్నికల్లో వైసీపీకి ప్రతికూల అంశాలే. మరి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు మేలు చేశామని చెబుతున్నటువంటి వైసీపీకి రైతుల్లో వ్యతిరేకత ఉన్న మాట వాస్తవం. పంట కాలువలు శుభ్రం చేయకపోవడం, రైతు భరోసా అమలులో అక్రమాలు, ఆర్బీకే సెంటర్ల సౌకర్యాలు లేమి, గిట్టుబాటు ధర లభించకపోవడం వంటివి కూడా ప్రతికూల అంశాలుగా చెప్పుకోవచ్చు. ఇక గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి మధ్య తేడా ఏంటి అని కూడా చూసే ప్రయత్నం చేస్తే క్షేత్రస్థాయిలో గమనించినప్పుడు రాష్ట్రం మొత్తంలో సహజంగా వినిపించినటువంటి అభివృద్ధి అనే మాట ప్రస్తుత వైసీపీ పాలనలో లేదని అంటున్నారు ప్రజలు. ప్రస్తుతం ఏపీలో రోడ్ల పరిస్థితి చూస్తే అత్యంత దారుణంగా ఉంది. దీనిపై ఇప్పటికే టీడీపీ, జనసేన పార్టీలు ఎన్నోసార్లు ఆందోళనలు కూడా చేశారు. రోడ్ల దుస్థితి వల్ల ప్రయాణికులతో పాటు డ్రైవర్లు కూడా ఆగ్రహంతోనే ఉన్నారు. రాష్ట్రంలో కొత్త పరిశ్రమలు రాకపోవడంతో ఉపాధి అవకాశాలు లేక ప్రజలు ఇతర రాష్ట్రాలకు వలసలు పోతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో టీడీపీ ప్రభుత్వ పాలనకు ప్రస్తుత వైసీపీ పాలనకు మధ్య తేడా బేరీజు వేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చంద్రబాబు అరెస్టు తదుపరి పరిణామాలు ఏ విధంగా ప్రభావం ఉండే అవకాశం ఉందని చూస్తే కనుక టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్ట్ తర్వాత ప్రజల్లో వైసీపీ ప్రభుత్వంపై కొంత వ్యతిరేకత వచ్చింది. ఎలాంటి ఆధారం లేకుండానే చంద్రబాబు అరెస్ట్ చేశారనేది కూడా ప్రజల అభిప్రాయం. అదే సమయంలో చంద్రబాబు అరెస్టు కారణాల వంటి వాటిని టీడీపీ నేతలు ప్రచారం చేసుకోవడంలో విఫలమయ్యారనేది కూడా వాస్తవం. చంద్రబాబు జైల్లో ఉన్నంతకాలం మొక్కుబడి నిరసనలు, ఆందోళనలు చేశారు తప్ప గతంలో జగన్ అరెస్టు, ప్రస్తుతం చంద్రబాబు అరెస్టు మధ్య తేడాలు, అసలు కారణాలు పూర్తిగా ప్రజలు వివరించడంతో ఇరు పార్టీలు విఫలమయ్యాయని కూడా అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ చంద్రబాబు అరెస్టు వల్ల టీడీపీకి కేవలం 2% మాత్రమే ఓట్ బ్యాంక్ పెరిగినట్లుగా తెలుస్తోంది. గత కాంగ్రెస్ ప్రభుత్వ పార్టీ, ప్రస్తుత ప్రభుత్వ పార్టీ అంటే 2019 ఎన్నికల్లో వైఎస్ జగన్ గెలుపునకు ప్రధాన కారణం 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి పాలన చాలా వరకు ప్రజలు చెబుతున్నారు. చాలా మంది వైఎస్ఆర్ అభిమానులు తండ్రి మాదిరిగానే కొడుకు కూడా పరిపాలన చేస్తాడని భావించినట్లు కూడా కొంత అనుకున్నటువంటి పరిస్థితి. అందుకే వైఎస్ఆర్ అభిమానులు కూడా పెద్ద ఎత్తున జగన్కు ఓట్లేసినట్లు గమనించడం జరిగింది. కానీ నాటి పాలనకు ప్రస్తుత పాలనకు మధ్య స్పష్టమైనటువంటి తేడా కనిపిస్తున్నట్లు ప్రజలు చెప్తున్నారు. కాంట్రాక్టర్ల బిల్లుల కోసం రోడ్డెక్కడం, ఉద్యోగుల జీతాల కోసం ఆందోళన, సొంత పార్టీ కార్యకర్తల విమర్శలు చేయడం, అభివృద్ధిని పూర్తిగా పక్కన పెట్టడం వంటివి కూడా వైసీపీకి ప్రతికూల అంశాలుగా సర్వే రిపోర్ట్ చెబుతోంది. సో ఇక సామాజిక వర్గాలపై పార్టీల ప్రభావం ఏ విధంగా ఉంది? మరి రాబోయే ఎన్నికల్లో సామాజిక వర్గాలపై కూడా పార్టీల ప్రభావం స్పష్టంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీలో ప్రధానంగా కాపు, కమ్మ, రెడ్డి, ఎస్సీ సామాజిక వర్గాలు రాబోయే ఎన్నికల్లో ఎక్కువ శాతం ప్రభావం చూపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సో ఇక కమ్మ సామాజిక వర్గం గత ఎన్నికల్లో వైసీపీకి అనుకూలంగా పనిచేసిందని, కానీ ప్రస్తుతం తిరిగి టీడీపీకే మద్దతు ప్రకటిస్తున్నారు. కాపు సామాజిక వర్గంలో మాత్రం మెజారిటీ ఓట్ బ్యాంక్ రాబోయే ఎన్నికల్లో జనసేన కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే వైసీపీకి పెరిగిన కాపులు కొంతమంది ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. ఇందుకు కారణం గతంలో టీడీపీ కేటాయించినటువంటి 5% రిజర్వేషన్ జగన్ సర్కార్ రద్దు చేయడమే. మరోవైపు ఉభయ గోదావరి జిల్లాలో జనసేన పార్టీ వైపు ఓటర్లు మొగ్గు చూపడానికి ప్రధాన కారణం కూడా కాపు సామాజిక వర్గమే. ఇక రెడ్డి సామాజిక వర్గంలో కూడా ప్రస్తుతం చీలిక ఏర్పడినట్లుగా తెలుస్తోంది. రాబోయే ఎన్నికల్లో ఇతర సామాజిక వర్గాలను వీరు పెద్దగా ప్రభావితం చూపించకపోవచ్చు అనే అంశంపై కూడా సర్వేలో వెల్లడైంది. ప్రస్తుతం ప్రభుత్వం తొలి నుంచి బీసీలు, ఎస్సీలను నేతలను ప్రోత్సహిస్తున్నారని కూడా రెడ్డి వర్గం ఆగ్రహంతో ఉంది. కీలకమైనటువంటి ఎస్సీ ఓట్ బ్యాంకు మాత్రం కొంత సందిగ్ధంలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇందుకు ప్రధాన కారణం సంక్షేమ పథకాల అమలు. ఇక రాబోయే ఎన్నికల్లో ప్రస్తుతం అధికార పార్టీ 50 సీట్లు బీసీలకు కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీనివల్ల ఆయా సామాజిక వర్గాలను తమ వైపు తిప్పుకోవాలని ప్రస్తుత ప్రభుత్వం పార్టీ వ్యూహం అని కూడా ప్రజలు అంటున్నారు. అయితే తొలి నుంచి బీసీల పార్టీగా ముద్రపడినటువంటి టీడీపీకి బీసీ ఓట్ బ్యాంక్ కాస్త దూరం అయ్యే అవకాశమే ఉంది అంటూ కూడా ఈ సర్వే రిపోర్ట్లో చెప్పినటువంటి పరిస్థితి. టీడీపీ జనసేన కూటమి ఏర్పాటు ఏ దిశగా ఎన్నికల్లో ప్రభావం ఉండే అవకాశం ఉంది అనేది కనుక సార్ చూస్తే టీడీపీ జనసేన కూటమి ఏర్పాటు ప్రభావం రాబోయే ఎన్నికల్లో స్పష్టంగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. దీనివల్ల అధికార పార్టీ కొంత నష్టం తప్పదనిపిస్తోంది. గత ఎన్నికల్లో చాలా నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల ఓటమికి జనసేన పార్టీకి వచ్చిన ఓట్లే కారణం. ఇక ఓట్ల చీలిపోవడం వల్ల గత ఎన్నికల్లో వైసీపీకి లాభం జరిగింది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన పార్టీల నేతలు కలిసి తిరగడం, తాజాగా యువగళం ముగింపు సభలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పాల్గొనడం కూటమికి లాభం జరుగుతుంది. రాబోయే ఎన్నికల్లో కూడా సీట్లు కేటాయింపు, నేతల ప్రచారంపైనే కూటమి గెలుపోటములు ఆధారపడి ఉన్నాయి. సో ఇక గ్రామస్థాయి నాయకత్వంపై కూడా ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీల చర్యలు అంటే అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ పాలనపై లోకల్ క్యాడర్ పై దాడులు పెరిగాయని కూడా ప్రజలు అంటున్నారు. దీని ప్రభావం కూడా ప్రభుత్వానికి ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. స్థానికంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నేతలపై కూడా దాడి చేయడం, అక్రమ కేసులు పెట్టడం, హత్యలు వంటి అంశాలు ప్రజల్లో పలు ఆలోచనలకు దారితీస్తున్నట్టు తెలుస్తుంది. చాలా గ్రామాల్లో లోకల్ క్యాడర్ నేతలు వేర్వేరు ఊరలో ఉంటున్నట్లు ప్రజలు అంటున్నారు. దీనివల్ల తటస్థ ఓటరు తన గత పాలనను ప్రస్తుత పాలనను బేరీజు వేసుకుంటున్నారు. కేసులు, దాడులకు భయపడి చాలా చోట్ల ఇప్పటికీ ప్రతిపక్షాలకు చెందినటువంటి ద్వితీయ, తృతీయ శ్రేణి నాయకులు ఇప్పటికీ బయటికి రావడం లేదని కూడా వివిధ వర్గాల ప్రజలు చెప్తున్నారు. సో ఇక సామాన్యులపై ధరల ప్రభావం, ఇక పెరిగినటువంటి ధరల ప్రభావం మాత్రం తప్పనిసరిగా ప్రస్తుత ప్రభుత్వ పార్టీకి ప్రతికూలంగానే కనిపిస్తోంది. అయితే ప్రధానంగా గతంలో బాదుడే బాదులు అంటూ ప్రచారం చేసిన జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచడం, భారీగా పన్నులు వసూలు, అలాగే మద్యం ధరలను పెంచడం, దీనివల్ల సామాన్యులపై కనిపించకుండానే ఎక్కువ భారం పడిందని కూడా ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒక్క కుటుంబం పైన సుమారు 2000 నుంచి 3000 రూపాయలు ప్రతి నెల అదనంగా భారం పడుతుందంటూ కూడా సర్వే దృష్టికి వచ్చింది. సో ఇక ప్రభుత్వ ఉద్యోగుల విషయం తీసుకుంటే రాబోయే ఎన్నికల్లో కీలకమైనటువంటి ప్రభావం చూపే అంశం ప్రభుత్వ ఉద్యోగులు. ఎన్నికల ముందు ప్రభుత్వ ఉద్యోగులకు జగన్ ఇబ్బడి ముబ్బడిగా హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడంలో మాత్రం తీవ్ర నిర్లక్ష్యం చూపారనేది ప్రధానంగా ఉద్యోగస్తులు ఉన్నటువంటి మాట. ఇక ఫిట్మెంట్ అమలు, పీఆర్సీ అమలు, సిపిఎస్ రద్దు వంటి అంశాలతో పాటు ప్రతి నెల జీతం ఎప్పుడు వస్తో కూడా తెలియడం లేదని కూడా ఉద్యోగస్తుల మాట. తెలంగాణ ఎన్నికల ఫలితాల తర్వాత జగన్ దూకుడు పెంచారనేది కూడా వాస్తవం. ఎన్నికలకు 4 నెలల ముందు నుంచి అభ్యర్థులు ఎంపిక చేస్తున్నారు, గెలుపోటములు లెక్కలు వేసుకుంటున్నారు జగన్. అయితే అభ్యర్థులను కూడా మార్చేస్తున్నారు. దీనివల్ల ప్రస్తుతం వ్యతిరేకత వ్యక్తమవుతున్నప్పటికీ అది తాత్కాలికమే. అదే సమయంలో టీడీపీ నాయకత్వం మాత్రం ఇంకా మీనమేషాలు లెక్కించుకుంటోంది. అభ్యర్థుల ఎంపిక విషయం పక్కన పెడితే ఇప్పటి వరకు టీడీపీ జనసేన కూటమి సీట్ల పంపకం వ్యవహారం కూడా కొలిక్కి రాలేదు. అలాగే పలు నియోజకవర్గాల్లో వర్గపోరు తారాస్థాయిలో ఉంది. నేతల మధ్య ఆధిపత్య పోరు నడుస్తోంది. వీటిని పరిష్కరించడంలో టీడీపీ నాయకత్వం అలసత్వం వహిస్తోంది. ఇది కూడా టీడీపీకి ప్రతికూల అంశమే. మరి టికెట్ల కేటాయింపు విషయంలో జాగ్రత్త పడకపోతే జగన్ మరోసారి అధికారంలోకి వచ్చే అవకాశము కనిపిస్తోంది. ఇది ఓవరాల్ గా చాణక్య స్ట్రాటజీస్ యొక్క అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ ఇచ్చినటువంటి రిపోర్ట్. చాణక్య స్ట్రాటజీస్ సంస్థ పూర్తి స్థాయిలో ఏ ఏ అంశాలు ప్రభావితం చూపబోతోంది, ఎన్నికల్లో ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, పూర్తి స్థాయిలో అన్ని వర్గాలు అంటే రైతుల్లో ఏ విధంగా ఉంది, మరోవైపు జనసేన టీడీపీ కూటమి ప్రభావం ఎంత మేర ఉంది, మరోవైపు పూర్తి స్థాయిలో అనేక అంశాలు అంటే ప్రజల్లో ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం పైన అనేక అంశాలు బేరీజు వేసుకొని ప్రజల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ద్వారా మరోవైపు ఓట్ షేర్ కూడా పూర్తి స్థాయిలో టీడీపీ ఎంత పెరిగింది, జనసేన ఎంత పెరిగింది, జనసేన టీడీపీ కూటమి ఎంత మేర పెరిగింది, మరోవైపు ముఖ్యంగా వైసీపీ ఎదుర్కొంటున్నటువంటి అనేక ప్రతికూల అంశాలను కూడా ఈ సర్వే రిపోర్ట్లో మనం ముందుంచడం జరిగింది. మొత్తం మీద అయితే మాత్రం ఏపీలో అధికార మార్పు కొంత ప్రజలు కోరుకుంటున్నారు. అనేక వర్గాల నుంచి కూడా ప్రజల నుంచి పూర్తి స్థాయిలో వ్యతిరేకత జగన్ ప్రభుత్వం ఎదుర్కొంటోంది. అయితే ఈ క్రమంలో టీడీపీ కాస్త కొంత జాగ్రత్త పడకపోతే మరోసారి కూడా జగన్ ప్రభుత్వం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా టీడీపీ జనసేనలు కొంత ఆలస్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా స్పష్టంగా సీట్ల పంపకాలు, మరోవైపు కొంత వర్గపోరు మీద కూడా ఫోకస్ చేయాలి అనేది ప్రధానంగా రాజకీయంగా వీళ్ళు లేవనెత్తినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఆంధ్రాలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మార్పునైతే మాత్రం స్పష్టంగా కోరుకుంటున్నట్టుగా ఈ రిపోర్ట్ ప్రకారం తెలుస్తోంది. For more videos please watch #U.